ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు, మరియు ఈ మల్లిబాబు యాదవ్ గారు, మరియు మా కొండగూడెం సొసైటీ ప్రెసిడెంట్ హనుమంతరావు గారు, మరియు రాంబాబు గారు, పెద్దలు, మా బ్యాంక్ మేనేజర్స్ మరియు ఏఈఓ గారు, అందరికీ ఈ కార్యక్రమం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఒకటేసారి రుణమాఫీ చేస్తున్న సందర్భంగా ప్రభుత్వం వ్యతిరేక వారు ఏం మాట్లాడారు అంటే ఇది అసాధ్యం, కానీ రేవంత్ రెడ్డి గారు సాధ్యం చేసినారు. ఇప్పుడు ఏదైతే మొదటి విడతలో ₹1,00,000 వరకు రుణం వచ్చింది. తర్వాత ఈ 30 తారీఖు వరకు 1,50,000 రూపాయలు రుణమాఫీ వచ్చింది. రేపు జరగబోయే 15 తారీఖు ఆగస్టు నాడు వైరాలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ వస్తుందని మన ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో అది రైతులకు ఎంతో ఊరట కలిగించింది. ఎందుకంటే ఇది సాధ్యం కాదనుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన అప్పులకు ఈ బ్యాంకులు రుణమాఫీ ఎట్లా చేస్తారని ఆలోచించినారు. కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సాహసంతో ఈ ఏదైతే ఈ రుణమాఫీ చేసినారో మన అందరూ రైతులు దానికి అభినందన తెలుపుతూ ఈ రోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన నాయకులకైతే ఎవరికైతే ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఆ రోజు కొంతమంది ఇది వస్తుందా రాదని ఆలోచన మీద ఉండే, కానీ ఈ రోజు రుణమాఫీకి 2 లక్షల రూపాయలు 15వ తారీఖు ఆగస్టు నాడు వైరాలో ముఖ్యమంత్రి గారు దీనికి కంప్లీట్ గా డిక్లేర్ చేస్తారు. 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ వస్తుంది. తర్వాత ఏదైతే కొంత క్లారిటీ రాలేదు మేడం గారు, అది మీ దగ్గరకు వచ్చి బ్యాంకులో ఎవరైతే ఉన్నారో అప్పులు వారికి మీరు కొంచెం ఓపికతో సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావటం లేదు. 2000 మీరు చెప్పినట్టు 2019 నుంచి 2023 వరకు మీరు అంటున్నారు, కానీ 18 నుంచి 23 వరకు అంటున్నారు, కానీ కొంత క్లారిటీ అనేది రావటం లేదు. ఏదైతే ఇప్పుడు ఆ మీటింగ్ లో మాట్లాడుతున్నారు కనుక మాట్లాడటం లేదు. రేపు రైతులు వచ్చినప్పుడు మీరు దానికి సమీరంగా చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే రెన్యువల్ చేయించుకోలేదో వాళ్ళకు రావటం లేదు, కొంత ఉన్నది ఆలోచన ఉన్నది. దయచేసి మీరు దాని గురించి క్లారిటీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన కోఆపరేటివ్ సిఇఓ గారు అయితే చెప్పాలి, ఎందుకంటే దేనికి రావటం లేదు, ఏమైనా ఆగినా పెండింగ్ ఉంటే చెప్పాలి. ఎందుకంటే బ్యాంక్ చుట్టూ తిరుగుతుండ్రు, నాకు మాతో చాలా సార్ మాకు రుణమాఫీ రాలేదు, ఎందుకు రావటం లేదు అని చెప్పి చాలా మంది వచ్చి అడుగుతుండ్రు. 1,00,000 రూపాయల వాటి కూడా రాలేదన్నారు, మొన్న 1,50,000 రూపాయలు వచ్చిందని కూడా రాలేదని ఒక ఆలోచన ఉన్నది. మీరు వాటి క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.